నేటి సమాజంలో మోసపూరితమైన పరిచర్యలు బయలుదేరాయి. బైబిల్ గ్రంథములో లేని పరిచర్యలు ఏంటన్నా అంటే, బైబిల్ గ్రంథములో అనేకులు గొడ్రాళ్ళై ఉన్నప్పుడు ఇతరుల దగ్గరికి వెళ్ళి పైట చెంగు చాపి అడిగినట్లుగా దైవిక గ్రంథంలో ఎక్కడ మనకు కనబడదు. రాహేలు గొడ్రాలై ఉన్నప్పుడు రాహేలు చేసినటువంటి ప్రార్థనను బట్టి ఆమె గర్భము తెరవబడెను. హన్నా గొడ్రాలై ఉన్నప్పుడు హన్నా దేవుని మందిరమునకు వెళ్ళి దుఃఖముతో ప్రార్థన చేసినప్పుడు ఆమె గర్భము తెరవబడెను. దేవుడు ఆమెను జ్ఞాపకము చేసుకున్నాడు గనక ఆమె గర్భము తెరవబడెను. మనోహ భార్య గొడ్రాలై ఉన్నప్పుడు మనోహ చేసినటువంటి ప్రార్థనను బట్టి మనోహ భార్య గర్భము తెరవబడెను. జకరియా ఎలిజబెతులు, జకరియా భార్య అయినటువంటి ఎలిజబెతు గొడ్రాలై ఉన్నప్పుడు జకరియా దేవుని సన్నిధికి వెళ్ళి ధూపము అనగా ప్రార్థన చేసేటప్పుడు దేవుని దూత ప్రత్యక్షమై, జకరియా, నీ భార్య అయినటువంటి ఎలిజబెతు గర్భాన్ని నేను తెరవబోతున్నాను. కారణం జకరియా చేసినటువంటి ప్రార్థనను బట్టి. యాకోబు అంటాడు రాహేలుతో, రాహేలు వచ్చి యాకోబుతో అంటుంది, యాకోబు, నీవు నాకు గర్భఫలాన్ని అనుగ్రహించకపోతే నేను చనిపోతానని. అప్పుడు యాకోబు కోపము రేపినవాడై, రేగినవాడై ఏమంటున్నాడంటే, రాహేలు, నీకు గర్భఫలాన్ని ఇచ్చుటకు నేనేమైనా దేవునికి ప్రతిగా ఉన్నానా? దేవుని స్థానములోనికి దైవజనులు బయలుదేరారు, మోసపూరితమైన పరిచర్యలు బయలుదేరాయి. కనుక మన ఆత్మీయ జీవితములో దేవుని గ్రంథాన్ని చదివి మనము గర్భఫలాన్ని పొందుకొని ఆత్మీయంగా ముందుకు వెదుగుదాం. అందరికీ వందనాలు.